Akashvani Adilabad వంద పాయింట్ రెండు fm మనస్సు నిండా. శక్తి స్త్రీల కార్యక్రమం. మహిళా శక్తి అందరికీ స్ఫూర్తి. తన విజయగాథలు ఎందరో మహిళలకు మార్గదర్శం. పట్టుదలతో, శ్రమతో అనుకున్న లక్ష్యాలను సాధిస్తూ నడుం కట్టి ముందుకు నడుస్తుంది మహిళ. అన్ని సవాళ్లను ఎదుర్కొని తను అనుకున్న లక్ష్యాలను సాధించతందుకు సాయశక్తులా చేసే కృషిలోనే దాగి ఉంది తన శక్తియుక్తుల ప్రతిభ. మరి శక్తి స్త్రీల కార్యక్రమంలో వ్యాయామం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి జిమ్ నిర్వాహకురాలు భగత్ విజయతో ముచ్చట. తనతో ముచ్చట పెట్టింది బి సంధ్యాలీల. ఈ మధ్య కాలంలో ఆరోగ్యం పట్ల జనాలకు స్పృహ అనేది ఎక్కువైపోతుంది. రానున్న ఈ కొత్త కాలంలో కూడా కొత్తగా కనిపించాలి, ఆరోగ్యంగా మెరిసిపోవాలనే ఆశ, ఆతృత చాలా మందిలో ఉంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళలో ఈ ఆతృత ఎక్కువగానే పెరిగిపోయింది. వ్యాయామం చేయడం వల్లనో లేదంటే యోగా చేయడం వల్లనో నడక నడవడం వల్ల దాని ద్వారా కూడా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటున్నారు. ఈ మధ్య కాలంలో ఈ జిమ్ అంటే ఫిట్నెస్ కోసం జిమ్ అనేది చాలా ఉపయోగకరంగా అయిపోయింది. రోజువారీ జీవితంలో అది ఒక భాగం కూడా చేసుకుంటున్నారు చాలామంది. పొద్దున సాయంత్రం జిమ్ చేసి ఆ శరీరాన్ని దృఢంగా ఏర్పరచుకుంటున్నారు. మరి ఇక్కడ జిమ్ సెంటర్ నిర్వాహకురాలు విజయ్ గారు ఈ విషయాలు, అనేక విషయాలు జిమ్ వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. నమస్కారం అండి విజయ్ గారు.
నమస్తే మేడం, నమస్కారం. బాగున్నారా మేడం మీరు?
<laughs> చాలా బాగున్నామండి. అయితే ఇప్పుడు జిమ్ అనేది చేయడం వల్ల ఫిట్నెస్ కోసం ఎటువంటి ఎటువంటి ఎటువంటివి చేసుకోవాలన్నట్టు, ఈ జిమ్ వల్ల ప్రయోజనాలు ఏంటి అసలు?
జిమ్ వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి మేడం. చాలామంది ఇప్పుడు మనం తినే ఫుడ్ అనేది మన బాడీకి సరైనంత తీసుకోకపోలేకపోతున్నారు. అంటే మనం తినే ఫుడ్లో మన బాడీకి కావలసిన దానికంటే షుగర్ లెవెల్స్, ఫ్యాట్ లెవెల్స్ అనేటివి ఎక్కువ వెళ్ళిపోతున్నాయి. వెళ్ళిపోవడం వల్ల మన వర్క్ అనేది స్మార్ట్ అయింది. కానీ స్మార్ట్ ఫుడ్ తినట్లేదు, దానికి తగ్గ హెవీ హెవీ ఫుడ్ తింటున్నాం మనం. మనం మనకు అదే దొరుకుతుంది మన ఇంట్లో అయినా బయట అయినా. మన ఇంకా ఇంట్లో వంటకు కూడా ఇష్టపడరు ఎక్కువ శాతం పిల్లలు. బయట ఫుడ్ తినడానికి చాలా ఆతృత పడుతూ ఉంటారు. ఫాస్ట్ ఫుడ్ వైపు ఎక్కువ వెళ్తున్నారు. ఫాస్ట్ ఫుడ్ అలాంటి ఫుడ్ తీసుకోవడం వల్ల ఏమైపోతున్నారంటే పిల్లల్లో వెయిట్ అనేది పెరిగిపోతూ ఉంటున్నారు. అసలు వెయిట్ పెరిగిపోవడం వల్ల అప్పుడప్పుడు కొన్ని సమస్యలు వస్తున్నాయి. వాళ్ళకి ఆయాసం రావడము, కింద కూర్చోంటే లేస్తే ఆయాసం రావడము, వాళ్ళ పనిని వాళ్ళు సాఫీగా చేసుకోలేకపోవడం వల్ల వాళ్ళు అప్పుడప్పుడు ఏమనుకుంటారంటే కొంచెం వ్యాయామం చేస్తే బాగుంటుంది, ఒక అరగంట సేపు అయినా మనం ఎక్సర్సైజ్ వైపు వెళ్తే బాగుంటుందని చెప్పేసి కొందరు ఇంట్రెస్టెడ్ పీపుల్స్ మా వైపుకు వస్తుంటారు. లేడీస్ వస్తుంటారు మా దగ్గర, జెంట్స్ కూడా వస్తుంటారు మేడం. లేడీస్ కోసము మేము ఎగ్జాక్ట్లీగా అంటే లేడీస్ కోసమే స్టార్ట్ చేసినాము. లేడీస్ బయటకు వెళ్ళలేరు, లేడీస్ లేడీస్ దగ్గర ఉంటే బాగుంటుంది అని చెప్పి ధైర్యంగా మేము స్టార్ట్ చేసినాం. లేడీస్కి అసలు సపోర్ట్గా జిమ్ సెంటర్స్ అంటే చాలా ఉన్నాయి మేడం, చాలా ఉంటాయి. కానీ లేడీస్ కోసం అంటే కొన్ని తక్కువ ఉంటాయి. లేడీస్ కోసం లేడీస్ నిర్వహించేవి తక్కువ ఉంటాయి. కాబట్టి మేము అది నిర్ణయించుకొని లేడీస్కు మనం సపోర్ట్ చేయాలి, లేడీస్ని మనం ఆరోగ్యంగా తయారు చేయాలి. ఆడవాళ్ళు ఆరోగ్యంగా ఉంటే ఇల్లు ఆరోగ్యంగా ఉంటుంది, చుట్టుపక్కల వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు, వాళ్ళ అసలు వాళ్ళ ఇంటి ముందు ఆరోగ్యంగా ఉంటారు ఇంట్లో వాళ్ళందరూ అని చెప్పేసి మేము లేడీస్ కోసం అని ముందు స్టార్ట్ చేసినాము. కానీ లేడీస్ అంటేనే మనకు సరిపోదు కాబట్టి మనం అప్పుడప్పుడు మనం వాళ్ళ టైమింగ్స్ వేరే, వీళ్ళ టైమింగ్స్ వేరే ఉంటాయి. ఇప్పుడు లేడీస్ టైమింగ్స్ వేరే ఉంటాయి, మార్నింగ్ ఫైవ్ టు సెవెన్ వరకు ఉంటుంది, మళ్ళీ ఈవినింగ్ ఫైవ్ టు సెవెన్ వరకు లేడీస్ చేసుకుంటారు. ఆ తర్వాత జెంట్స్ వస్తూ ఉంటారు జిమ్స్కు.
అయితే ఇప్పుడు లేడీస్కి ముఖ్యంగా ఎటువంటి ఫిట్నెస్ ఉపకరణాలు ఉన్నాయి మరి ఇక్కడ?
లేడీస్కు సైక్లింగ్స్ ఉన్నాయి మేడం, సైకిల్ ఉంది, ట్రెడ్మిల్స్ ఉన్నాయి, చిన్న చిన్న డంబుల్స్ ఉన్నాయి. వాళ్ళకు సరిపడా చాలా జుంబా చేపిస్తాం మేడం, ఏరోబిక్స్ చేపిస్తాము, బ్రీతింగ్కు సంబంధించినవి కొన్ని చేపిస్తూ ఉంటాం. లేడీస్ కోసం లేడీస్ ట్రైనర్ ఉంది, జెంట్స్ కోసం జెంట్స్ ట్రైనర్ కూడా ఉన్నారు. జెంట్స్ అంటే అతను కూడా లేడీస్ను చక్కగా కేర్ తీసుకొని ఏం చేయాలి, లేడీస్కు లేడీస్ మేడం ఉంది, జెంట్స్కు సార్ ఉన్నారు. ఇద్దరికి సరిగ్గా అంటే లేడీస్ వాళ్ళు కొందరు ఇబ్బంది పడుతూ ఉంటారు, పోనివ్వండి కొంచెం బడ్జెట్ ప్రాబ్లమే కదా, లేడీస్ వాళ్ళకి లేడీస్ ఉంటే బాగుంటుందని చెప్పేసి లేడీ మేడంను కూడా మేము పెట్టుకోవడం జరిగింది జెంట్స్ కోసము. జెంట్స్
ఇప్పుడు ఫిట్నెస్ కోసం ముఖ్యంగా వ్యాయామం కోసం కానివ్వండి, ఫిట్నెస్ కోసం కానివ్వండి, ముఖ్యంగా ఆరోగ్యం కోసం మహిళలకు మరి ఎటువంటి అంటే దీనివల్ల ఇది చేస్తే ఈ ఆరోగ్య ప్రయోజనం ఉంటుంది, ఇక్కడ ఇది చేస్తే సైక్లింగ్ చేస్తే ఈ ఆరోగ్య ప్రయోజనం ఉంటుంది, డంబల్స్ ఎత్తితే ఈ ఆరోగ్య ప్రయోజనం ఉంది అనేది చెప్పండి క్లియర్గా.
ఇట్లా బరువు తగ్గడానికి వస్తారు కదా మేడం, వాళ్ళు బరువు తగ్గడానికి వచ్చినప్పుడు వాళ్ళకి చిన్న చిన్న బరువులు ఎత్తాల్సి ఉంటుంది, బరువులు ఎత్తాల్సి ఉంటుంది. వాళ్ళ పొట్టలో పొట్ట పైన పొట్ట తగ్గడానికి వస్తూ ఉంటారు కొందరు, చెస్ట్ దగ్గర ఉన్న ఫ్యాట్ తగ్గించుకోవడానికి వస్తారు. మేడం మాకు దండల దగ్గర బాగా ఫ్యాట్ ఉంది అది తగ్గించుకోవాలని వస్తే వాళ్ళకి సంబంధించిన డంబుల్స్ అలాంటివి చేపిస్తూ ఉంటారు మేడం. మామూలుగా బరువు పెరగడానికి వచ్చే వాళ్ళు కూడా మా దగ్గర చాలామంది ఉంటారు మేడం. బరువు పెరగడానికి వచ్చిన వాళ్ళకు కూడా అంటే కార్డియోకి సంబంధించినవి, వాళ్ళకు చిన్న చిన్న లిఫ్ట్కి సంబంధించిన చిన్న చిన్న బరువులు ఎత్తడము, వాళ్ళకు ట్రెడ్మిల్, వాళ్ళకు సైక్లింగ్ ఇవి ఇలాంటివి చేపిస్తూ ఉంటారు మేడం. ఇప్పుడు జెన్ అంటే వే వెయిట్ తగ్గాల్సిన వాళ్ళు కొంచెం బరువులు ఎత్తడము, వాళ్ళ బాడీకి కొంచెం ఎఫెక్ట్ఫుల్గా ఉండేటివి మాత్రం కొంచెము వంగేటట్టు లేసేటట్టు వాళ్ళ కాలు చేతులలో బాగా మూవింగ్ ఉండే ఎక్సర్సైజ్ వాళ్ళకు చేపిస్తూ ఉంటారు మేడం.
అంటే ఆకృతి అనేది మారిపోతుంది జిమ్ చేయడం వల్ల అనేది ఒక చిన్న అపోహ అనేది మనుషులలో ఉంది.
వ్యాయామం
మరి దానికి మీరు ఏ విధంగా సమాధానం చెప్తారు?
అలాంటిది ఏం జరిగి ఉండదు మేడం, అలాంటిది ఏం జరగదు కూడా.
అంటే వాళ్ళకు ఏ సంబంధం కోసం వస్తున్నారు వాళ్ళు, వాళ్ళు ఫ్యాట్ తగ్గడానికి వస్తున్నారా, వెయిట్ పెరగడానికి వస్తున్నారా, వెయిట్ తగ్గడానికి వస్తున్నారా, వాళ్ళకు సంబంధించినవి చెప్పిస్తాం కదా మనం ఇప్పుడు.
హ్మ్. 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 అవును.
అంటే అట్లాంటి బాడీ షేప్ కరెక్షన్ అనేది అయితే ఏం జరగదు మేడం, జరగ జరగదు అసలు.
హ్మ్.
షేప్ కరెక్ట్గా అయిపోతూ ఉంటుంది. మనం ఎలా ఉండాలనుకొని వచ్చినాం జిమ్ముకు, అందంగా ఉండాలనుకుంటున్నామా, ఆరోగ్యంగా ఉండాలనుకుంటున్నామా, మన శరీర ఆకృతిని మనం ఏ విధంగా మార్చుకోవాలని మనం జిమ్ముకు వస్తున్నామో ఆ విధంగా మార్చుకోవడానికి వాళ్ళు ఏం చేస్తే బాగుంటుంది, వాళ్ళు ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది అనేది మన ట్రైనర్స్ ఉంటారు కాబట్టి స్పెషల్గా వాళ్ళకి దగ్గరుండి ఒక వారం రోజులు వాళ్ళకు చెప్పి ఇడిసపెడతారు మేడం.
ఆ! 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 ఆకృతిలో ఉండాలనుకుంటారు. ఆ! హ్మ్.
వదిలేస్తే ఆ తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత మాకు ఇది బాగుంటుంది, మాకు ఇది యూజ్ అవుతుంది, ఇది యూజ్ అవుతుంది అని చెప్పి తెలుసుకొని వాళ్ళు వాటి వైపుకే వెళ్ళి అవి చేసుకొని హ్యాపీగా one and half hour two hours చేసేసుకొని హ్యాపీగా వెళ్ళిపోతూ ఉంటారు మేడం.
హ్మ్. హ్మ్.
అలాంటి మాత్రం ఏం జరగదు మేడం, అది ఒక అపోహ మాత్రమే
మాత్రమే. అయితే మీరు జిమ్ విజయ్ గారు ఈ జిమ్ సెంటర్ ఎ- ఎన్ని సంవత్సరాల నుండి నిర్వహిస్తున్నారు? మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆహ్, ఈ ఈ వ్యాయామం చేయడంలో ఎంతమంది ముందుకొస్తున్నారు?
మేడం. ఇప్పుడైతే లేన్ లేడీస్ జెంట్స్ మొత్తం కలిసి మాది హండ్రెడ్ నెంబర్ అయింది.
హ్మ్.
దాంట్లో లేడీస్ థర్టీ మెంబర్స్ ఉన్నారు మేడం.
హ్మ్.
మార్నింగ్ ట్వంటీ మెంబర్స్ వస్తారు, ఈవినింగ్ ఒక టెన్ మెంబర్స్ పిల్లలు వస్తుంటారు, బ్యాచిలర్స్ పిల్లలు ఈవినింగ్ వస్తారు.
హ్మ్. హ్మ్.
హౌస్ వైఫ్లు, టీచర్స్, మంచి మంచి జాబులు చేసే వాళ్ళు కూడా, వాళ్ళు డే మొత్తం వాళ్ళకి ఎలాంటి వర్క్ ఉండదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత డిప్రెషన్ మాత్రమే ఉంటుంది, స్ట్రెస్సే ఉంటుంది, కానీ వాళ్ళకు వ్యాయామం ఉండదు అని తెలిసి అసలు మా దగ్గరకు వచ్చే వాళ్ళు లేడీస్లలో టీచర్స్, మంచి మంచి జాబులు చేసే వాళ్ళు కూడా మా దగ్గరికి వస్తూ ఉన్నారు మేడం.
హ్మ్. స్ట్రెస్ ఉంటది. హ్మ్. హ్మ్.
వాళ్ళకైతే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి అన్నట్టు. వాళ్ళు ఇక్కడ డిప్రెషన్ నుంచి బయటపడతారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరితో కొలీగ్గా ఉండడం వల్ల, వాళ్ళు కొంచెం సేపు టైం కేటాయించడం వల్ల వాళ్ళల్లో యాక్టివ్నెస్ అనేది పెరగడం వల్ల వాళ్ళు ఇంకా ఒకరిని చూసి ఒకరు కొందరు రావడం వల్ల వాళ్ళని చూసి వాళ్ళ పక్క వాళ్ళు అట్లా మోటివేట్ అవుతూ వస్తూ ఉంటున్నారు మేడం.
హ్మ్. హ్మ్. ఇంకొకరు ఇగ వస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చే వాళ్ళు వాళ్ళు ఏ విధంగా వాళ్ళ ఆకృతిని మార్చుకొని ఏ విధంగా ఫీల్ అవుతున్నారు మరి? జెంట్స్ కానివ్వండి, లేడీస్ కానివ్వండి, వాళ్ళ సంతృప్తి అభిప్రాయం ఎట్లుంది మరి?
మేడం వాళ్ళు ఇక్కడికి రావడం వల్ల వెయిట్ తగ్గడానికి వచ్చిండ్రు అనుకోండి, వాళ్ళు వెయిట్ తగ్గుతున్నారు, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
హ్మ్. హ్మ్.
కొందరు షేప్ కరెక్షన్ కోసం వస్తున్నారు కదా, వాళ్ళు షేప్ కరెక్షన్ తీసుకున్న తర్వాత మేము ఇలా ఉండేవాళ్ళము, ఇలా ఉంది, వాళ్ళ బిఫోర్ ఆఫ్టర్ పిక్చరు ఇప్పుడు ఫోటోలు దిగుతూ ఉంటారు.
అవును. హ్మ్.
జిమ్కి వచ్చిన తర్వాత రోజుకు రోజు రోజు రోజుకు ఒక్కొక్క ఫోటో దిగుతూ ఉంటారు హ్యాపీగా.
అవునవును. ముందెట్లుంది? ఇప్పుడెట్లుంది? <laughs> ఆ! ఆ!
ఆ ఫోటోని ఈ ఫోటోని టాలీ చేసుకొని చూసుకుంటూ ఉంటారు, ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసుకుంటూ ఉంటారు.
హ్మ్.
వాళ్ళు ఆఫ్టర్ బిఫోర్ను స్టేటస్లో పెట్టుకోవడం ద్వారా కూడా క్లబ్కు రావడం అనేది జరుగుతాయి.
హ్మ్.
ఇప్పుడు జిమ్ క్లబ్కు వస్తాం వస్తుంటారు మేడం.
హ్మ్. హ్మ్.
కొత్త వాళ్ళని రావడానికి వాళ్ళు కూడా మాకు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు.
హ్మ్.
కొత్త వాళ్ళని ఇక్కడికి ఈ వైపుకు తీసుకురావాలనే ఉద్దేశంతో వాళ్ళు కూడా వాళ్ళ ఫ్రెండ్స్ను మనం ఇక్కడికి తీసుకురావడము, వాళ్ళను కూడా మోటివేట్ చేయడానికి చాలా బాగా సపోర్ట్ అవుతున్నారు మేడం వాళ్ళు.
హ్మ్. హ్మ్. ఆ, విజయ్ గారు, అసలు ఈ వ్యాయామం అనేది, ఫిట్నెస్ వ్యాయామం అనేది ఎంతసేపు చేయాలి? ఉదయం కానివ్వండి, సాయంత్రం కానివ్వండి, అసలు ఒక టైం అంటూ డ్యూరేషన్ అంటూ పెట్టుకోవాలి కాబట్టి ఎంతసేపు చేయాలంటారు?
మేడం వాళ్ళకు టైం అంటూ వాళ్ళ టైంను వాళ్ళు డిసైడ్ చేసుకోవాలి మేడం.
హుహు.
టైం అంటూ మనం ఏమి ఇవ్వము. వన్ అవర్ చేసుకుంటారా, వన్ అండ్ హాఫ్ అవర్ చేసుకుంటే
అంటే ఉదయం టైంలో దీని ఉపయోగం ఎక్కువ ఉంటుందా? సాయంత్రం టైంలో ఎప్పుడు ఏ టైంలో అయినా జిమ్ చేసుకోవచ్చా?
జిమ్ అనేది చేసుకోవచ్చు కానీ మేడం మార్నింగ్ చేసుకుంటేనే ఎఫెక్టివ్గా ఉంటుంది.
ఆ!
ఎందుకంటే మార్నింగ్ మన ఖాళీ కడుపుతో ఉంటాం, ఖాళీ పొట్టలు పొట్టలో ఎలాంటి పదార్థాలు ఉండవు, ఖాళీ ఉంటుంది కాబట్టి అప్పుడు చేస్తే మన బాడీ అనేది మూవింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది.
ఉండవు.
మనం ఏదన్నా చేయాలనుకుంటే రిజల్ట్స్ తీసుకోవాలనుకుంటే మార్నింగ్ అవర్స్లో చాలా బాగుంటుంది. కానీ మార్నింగ్ పాపం వీలు కాదు కొందరికి, లేడీస్ సాయంత్రం కూడా చేసుకోవచ్చు. దీనికోసం స్పెషల్ టైం అంటే ఏమి ఉండదు కానీ మేడం మార్నింగ్ తీసుకుంటే మాత్రం రిజల్ట్స్ అనేటివి తొందరగా వస్తాయి. వాళ్ళకి వాళ్ళకి కావాల్సిన రిజల్ట్స్ అనేవి తొందరగా రీచ్ అవుతాయి.
అయితే మీ దగ్గర ప్రస్తుతము ఇన్ని మిషనరీస్ ఉన్నాయి కదా, వీ వీటి అంటే ఏవి దేనికి సంబంధించినవి అనేది కొంచెం కొంత చెప్పండి.
మేడం ఇప్పుడు సైకిల్స్ ఉన్నాయి కదా మేడం, ఇక్కడికి రావడం వల్ల ఏమైపోతుంది, ఆ సైకిలింగ్ చేయడం వల్ల వాళ్ళతో హార్ట్ బీట్ అనేది స్లోగా మంచి అంటే సాఫీగా పనిచేయడానికి చాలా బాగా సపోర్ట్ అవుతుంది మేడం, ఉపయోగపడుతుంది.
ఇంకా?
తర్వాత ట్రెడ్మిల్ ఉంది మేడం, వాళ్ళు బయట నడవలేరు. ఇప్పుడు దీంట్లో నడవడం ద్వారా కూడా వాళ్ళలో కాళ్ళలో దృఢత్వం అనేది వస్తుంది. వాళ్ళు స్ట్రాంగ్గా తయారు కావడానికి, వాళ్ళ కండర యొక్క శక్తి కండర శక్తి అనేది పెరగడానికి చాలా బాగా సపోర్ట్ అవుతుంది. ఇప్పుడు లేడీ డంబుల్స్ ఉన్నాయి మేడం, చిన్న చిన్న డంబుల్స్ లేపడం వల్ల మన శరీరంలో మన చేతులలో కూడా స్ట్రాంగ్ అయిపోతుంది మేడం. ఎముక అనేది స్ట్రాంగ్ అవడం వల్ల వాళ్ళ చిన్న చిన్న బరువులు ఎత్తడానికి కూడా స్ట్రాంగ్గా తయారవుతూ ఉంటారు మేడం.
హ్మ్.
తర్వాత ఇప్పుడు అన్ని విధాలుగా ఉన్నాయి మేడం. కొన్ని డంబుల్స్ ఉన్నాయి, కొన్ని ఉన్నాయి, మళ్ళీ మ్యాట్ ఉంది మేడం. మ్యాట్ పైన పడుకొని చేసేటివి కూడా కొన్ని ఉంటాయి.
హ్మ్. అవును.
మ్యాట్ పైన పడుకొని బోర్ల పడుకొని చేసే వాళ్ళు ఉంటాయి, కొన్ని వెలికిలా పడుకొని చేసుకునేటివి ఉంటాయి కదా మేడం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అలా సైక్లింగ్ చేయడం వల్ల, పడుకొని సైక్లింగ్ చేయడం వల్ల ఈ నడుము చుట్టూ ఉన్న బెల్లి తగ్గించుకోవడానికి చాలా బాగా సపోర్ట్ అవుతుంది మేడం.
ఉపయోగం. హ్మ్.
బ్యాక్ పెయిన్ ఉంటుంది కొందరికి, బోర్లా పడుకొని చేసే వ్యాయామాలు చాలా ఉంటాయి మేడం.
హ్మ్.
వాళ్ళ కోసమని స్పెషల్గా కొంచెం సేపు ఆ వీటికి సంబంధించినవి కూడా చేపిస్తుంటారు.
హ్మ్.
చాలామంది బ్యాక్ పెయిన్తో వస్తూ ఉంటారు. బ్యాక్ పెయిన్ వల్ల వస్తూ ఉండే వాళ్ళకు వాళ్ళకు స్పెషల్గా ట్రైనర్ దగ్గరుండి బోర్లా పడుకోబెట్టుకొని పడుకోబెట్టి వాళ్ళకు దగ్గరుండి వాళ్ళకి ఏం చేస్తే బాగుంటుంది, అది ఎంతసేపు చేయాలి, ఎంతసేపు చేస్తే బాగుంటుంది, అందులో బ్రేక్ ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ వాటికి సంబంధించిన ట్రైనర్ దగ్గరుండి చేపిస్తారు మేడం.
హ్మ్. హ్మ్. విజయ్ గారు, చివరగా చెప్పండి. అయితే ఈ ఆలోచన ఫిట్నెస్ ఈ క్లబ్ని నిర్వహించాలనే ఆలోచన అసలు మీకు ఎందుకు వచ్చింది? వీటిని ఇంకా ముందు ముందు మీ ఆలోచన తీరుని, సరళిని ఎలా ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు?
మేడం నేను టెన్ ఇయర్స్ నుంచి న్యూట్రిషన్ ఆల్రెడీ రన్ చేస్తున్నా madam. Herbal life nutrition run చేస్తున్నాను. న్యూట్రిషన్ తీసుకుంటే ఎయిటీ పర్సంటేజ్ మంచి ఫుడ్ కావాలి బాడీకి, ట్వంటీ పర్సంటేజ్ వర్కౌట్ కావాలని మేము చెప్తున్నాం లేడీస్కు.
హ్మ్.
కానీ లేడీస్ బయటకు వెళ్ళలేకపోతున్నారు, చాలామంది వెళ్ళలేరు. ఇంట్లో పనులతోనే సతమవుతూ ఉంటారు.
ఫిట్నెస్.
డైరెక్ట్గా న్యూట్రిషన్ క్లబ్కు రావడం, షేక్ తాగడం, వెళ్ళిపోవడం, న్యూట్రిషన్ మేము ఇచ్చిన బ్రేక్ఫాస్ట్ తీసుకోవడం, మేము ఇచ్చిన నాలెడ్జ్ తీసుకొని వెళ్తున్నారు. కానీ వ్యాయామం కోసం వాళ్ళు ట్వంటీ మినిట్స్ అనేది తీయట్లేదు. ట్వంటీ పర్సంటేజ్ వ్యాయామం అనేది ఖచ్చితంగా ప్రతి మనిషికి అవసరం. అది వాళ్ళు బయట చేయలేరు కదా, చేస్తలేరు కూడా. చేయకపోవడం వల్ల నాకేమొచ్చింది ఆలోచన అంటే, నేను నా ఇద్దరు డౌన్లైన్స్కు ముగ్గురం కలిసి ముగ్గురు పార్ట్నర్లో ఈ జిమ్ను స్టార్ట్ చేయడం జరిగింది. న్యూట్రిషన్ సెంటర్ను కూడా ముగ్గురం కలిసి రన్ చేస్తున్నాం మేడం. వాళ్ళు పాపం నాకు సపోర్ట్ చేశారు. నాకు వచ్చిన ఆలోచనకు వాళ్ళు కూడా బాగా సపోర్ట్ చేసి, నిజమే కదా మరి కస్టమర్స్కు మంచి రిజల్ట్స్ రావాలంటే మనమే వ్యాయామం అందిస్తే ఇంకా బాగా మంచి రిజల్ట్స్ తీసుకుంటారనే ఉద్దేశంతో మేమే జిమ్.
మీతో పాటు ఎంతమంది ఇక్కడ పనిచేస్తున్నారు మరి?
నాతో పాటు నా ఇద్దరు డౌన్ లైన్స్ ఉన్నారు మేడం, ఆస్మా ఫిర్దోస్, సుశీల మేడం గారు ఇద్దరు ఉన్నారు. మేము ముగ్గురం కలిసి దీన్ని మోటివేట్ చేయడం జరుగుతుంది, నిర్వహిస్తున్నాం మేము.
నిర్వహిస్తున్నారని.
వాళ్ళు కూడా మాకు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మేము ఒకరి ఉద్దేశం అంటే ఒకరి అభిప్రాయాలను ఒకరు గౌరవించుకుంటూ ఒకరి టైంలో ఇప్పుడు మా దాంట్లో సుశీల మేడం ఉన్నారు మేడం, ఆమె గవర్నమెంట్ జాబ్ ఉంది, ఆమె మార్నింగ్ టైం ఇవ్వగలుగుతుంది పాపం, ఆమె మార్నింగ్ టైం తీసుకుంటుంది, ఇంకో మేడం ఆఫ్టర్నూన్ తీసుకుంటారు. ఇట్లా మేము ఈవినింగ్ ఒకరు, ఇట్లా ముగ్గురము
ఓకే, మీ ఒకరికొకరు సమయానుకూలంగా మీరు
అనుకూలంగా మేము టైం ముందే డిసైడ్ చేసుకుంటాము. ఏ టైంకి ఎవరు రావాలి అనేది డిసైడ్ చేసుకొని ఆ టైంకు తగ్గట్టుగా మా నడుచుకుంటూ నడిపిస్తున్నాం మేడం.
సర్దుబాటుగా సర్దుబాటు చేసుకుంటున్నారు సమయాన్ని.
ఇప్పటి వరకు హండ్రెడ్ మెంబర్స్ వచ్చారు. దాంట్లో థర్టీ మెంబర్స్ లేడీస్ ఉన్నారు మేడం, సెవెంటీ మెంబర్స్ వరకు జెంట్స్ ఉన్నారు. నేను చాలా రోజులు కాలేదు స్టార్ట్ అయ్యి, అంటే నా జిమ్ స్టార్ట్ అయ్యి అక్టోబర్ నైన్టీన్త్ రోజు స్టార్ట్ చేశాను. ఇప్పటికి ఫోర్ మంత్స్ కంప్లీట్ అయింది మేడం జిమ్ స్టార్ట్ చేసి.
ఓకే, ధన్యవాదాలండి విజయ్ గారు. ఫిట్నెస్ గురించి ఇప్పటి వరకు చాలా విషయాలు తెలియకూడ తెలియని విషయాలు కూడా చెప్పారు. ఏ ఫిట్నెస్ ఏ జిమ్ ఉపయోగ ఉపయోగకరంగా ఉంటుందో, ఏ జిమ్ చేయడం వల్ల ఏ ఆరోగ్య ప్రయోజనం ఉంటుందో కూడా మాకు చాలా చక్కగా వివరించిండ్రు ఇప్పటి వరకు. ఇంకా ముందు ముందు మీ జిమ్ సెంటర్కి చాలామంది ఈ దీని ప్రయోజనాలు అన్నిటినీ తెలుసుకొని మీ జిమ్ సెంటర్కి ముందు ముందు చాలా యువతులు అండ్ స్త్రీలు అందరూ ప్రతి ఒక్కరూ రావాలి, ఆ ఆరోగ్య ఆరోగ్య ప్రయోజనాల్ని పొందాలని మనసారా కోరుకుంటూ ధన్యవాదాలు.
Thank you madam, మీరు కూడా మాకు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. అంటే మేము బయ బయట పబ్లిసిటీ చేయడం అనేది చాలా కష్టం అయిపోయింది. ఇలాంటి మోటివేషనల్ వీడియోస్ కొన్ని షేర్ చేసుకోవడం వల్ల మా కస్టమర్ బేస్ కూడా పెరుగుతుందని నేను మీకంటే ఎక్కువ హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
తప్పకుండా తప్పకుండా విజయ్ గారు,
నేను చాలా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే నా వల్ల అంటే మీ వల్ల నా పబ్లిసిటీ ఇంకా కొంచెం పెరుగుతుందని నేను మీకంటే ఎక్కువ హ్యాపీగా ఉన్నాను madam.
తప్పకుండా విజయ్ గారు, thank you.
Thank you అమ్మ, thank you so much అమ్మ.
ఇప్పటిదాకా వ్యాయామం వల్ల కలిగే ప్రయోజనాల గురించి జిమ్ నిర్వాహకురాలు భగత్ విజయతో ముచ్చట విన్నరు. తనతో ముచ్చట పెట్టింది బి సంధ్యాలీల.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.